Even after becoming MLA, he is coming regularly. Sir, sir, please do come. It will increase our morale and thank you so much, sir. Now I request our President WTA.
The media persons also, I'm very thankful to them. Thank you very much.
Zoom చేసుకో దగ్గర.
Shargaonkar.
Hyderabad.
Telangana.
Okay, Telangana. So, show all the best.
So just for, you can stand this side.
You know the heads and tails.
Yes.
Okay. Who will going to take the chair?
జరగండి అన్న, మంచిగా వస్తుంది.
Heads. Okay. Okay. All the best.
Just have a photograph, sir. Photograph. Photograph. Please, please. One second, one second. Everyone ready? Ready, ready, everyone ready?
Media సోదరులు కొంచెం దీన్ని మా వరంగల్ను బాగా ఆల్ ఓవర్ ఇండియా పోవాలి.
ఆల్ ఓవర్ ఇండియా పోవాలి.
ఫ్రంట్ లైన్లో రావాలి. ఫ్రంట్ లైన్ ఇంత పెద్ద టోర్నమెంట్ తెలంగాణలో ఎవరు చేయలేదు. బాగా హైలైట్ చేయాలండి మా వరంగల్. శ్రీధర్, మీరు రావాలి.
అదే షార్ట్.
ఈరోజు సభా అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ ప్రవీణ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న క్లబ్ సెక్రటరీ అన్నగారికి, నా సహచర కాంటెంపరరీ కాలేజ్ సత్యనారాయణ రెడ్డి గారికి, మాజీ సెక్రటరీ క్లబ్, అలాగే ఎలు Murugan is one of the best player in our Warangal and upcoming player Kanna గారు అండ్ మనోహర్ గారు అండ్ రాజేశ్వరరావు గారు అండ్ అందరికీ ఆత్మీయంగా బావా అని పిలుచుకునే రమేష్ బాబు గారికి and all my colleagues in tennis and conducting this tournament, Warangal District Tennis Association and Warangal Club. అందులో నేను కూడా మెంబర్, నన్ను కూడా సహచరంగా చేసుకోవడం ధన్యవాదాలు. అలాగే వేదిక ముందు ఉన్న పెద్దలు మా సిపి అన్న, రవీంద్రన్న గారికి అండ్ గురువులు మోహన్ గారికి, అలాగే ఇంకో గురువులు నేను చిన్నప్పుడు హాకీ ఆడితే ఆయన చేతుల మీదకి వెళ్ళి ప్రైజెస్ తీసుకున్న ప్రభాకర్ రావు గారికి. So it is a great pleasure to me as a today I'm addressing the gathering. What a opportunity to me given by the Warangal people and blessed me. I welcome you all. Senior players అందరూ రావడం చాలా సంతోషం. అన్నిటికంటే బాధాకరం ఏంటంటే, ఒక ఆప్యాయంగా అంకుల్ అని నోటి నిండా పిలిచేవాడు. ఎప్పుడు కూడా అంకుల్ అంకుల్ అనుకుంటా ఒక చిన్న పిల్లల నాతోని ఎన్నో సంవత్సరాలుగా టెన్నిస్లో నాతో ఉండి ఆడడం, ఏ ఈవెంట్ ఇచ్చినా కూడా ఆ ఈవెంట్లో ఒక చక్కగా పార్టిసిపేషన్ ఉండి చిన్న పెద్ద అనకుండా ఏ పనినైనా కూడా చక్కగా మాతోని ట్రావెల్ చేసిన శ్రీనివాస్ కుటుంబ సభ్యులకు మరియు ముఖ్యంగా బావగారికి మా ప్రగాఢ సానుభూతి. సో సత్యన్న ఫోన్ చేసి, ఈరోజు మనం ఇట్లా ప్రైజ్ మనీ వరంగల్, ఈవెన్ తెలంగాణలో ఇంత ప్రైజ్ మనీ ఫస్ట్ టైం అనుకుంటా మనం ఇంత ప్రైజ్ మనీతో కండక్ట్ చేస్తున్నాం అంటే చాలా సంతోషం. Basically I'm sportsman and I started my career in tennis as a circle inspector of police when I was in Subedari CI. The Vijay Kumar is the inspiration for me. Vijay Kumar గారితో వచ్చి టెన్నిస్ను నేర్చుకోవడం, ఆడడం చాలా. మన నిశ్చింత క్లబ్లో ఆడినప్పుడు కూడా నేను ఒకసారి విన్నర్స్ కావడం, అలాగే ఈసీ మెంబర్గా చేయడం.
ఏముందండి? టెన్నిస్ మొన్న ఓపెన్.
ఈ యొక్క క్లబ్ అభివృద్ధిలో నేను సత్యన్న ఒక I want to give a one memorable thing.
ఒక హాఫ్ అన్ అవర్ చేసి చేసిన అన్న, అదే మీ కోసం చూసిన.
This land is some of the people are going to occupy the property.
okay. సరే అన్న. అదే చెప్పండి.
We are the both protect the property and constructed a beautiful guest house and అది టెన్నిస్ సెకండ్ కోర్ట్ వేయడం.
okay అన్న.
ఇందులో నా సొంతగా అంటే బీయింగ్ ఏ పోలీస్ ఆఫీసర్ అయినా కూడా నేను మళ్ళీ పోల్స్ అన్ని సెలెక్ట్ చేసి ఆ పోల్స్ అన్నింటినీ తేవడం, అందరు సహకరించడం ఏసీ మెంబర్గా ఉన్నప్పుడు.
నేనే కదా.
సో సెకండ్ కోర్ట్ కూడా స్టార్ట్ చేసుకున్నాను. దానికి నారాయణ రెడ్డి గారు పెద్దలు చాలా సహకరించారు అప్పుడు. సో ఇంత చక్కటి అట్మాస్ఫియర్ ఉన్న ఈ యొక్క క్లబ్, వరంగల్ క్లబ్, దురదృష్టకరం మొన్న ఒక పర్సన్ ఇక్కడ was committed suicide and it is badly projected to the people. Oh club అంటే ఇట్లుంటుంది అనేది. So I kindly request sir, secretary గారిని తప్పనిసరిగా ఈ యొక్క వరంగల్ చారిత్రకమైన పట్టణం, అందులో ఈ వరంగల్ క్లబ్ అంటే అందరికీ గుర్తింపు వచ్చే విధంగా ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మీ ఆధ్వర్యంలో జరగాలని, అలాగే రాబోయే ముందు కాలంలో కూడా ఎలాంటి పొరపాట్లు జరగకుండా పొరపాటు చేసిన వాళ్ళని శిక్షించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని. ఇంత మంచి అట్మాస్ఫియర్, ఎందుకంటే it is a stress buster, the club is a stress buster. ఎంత నువ్వు స్ట్రెస్లో ఉన్నా కూడా ఒక గంట సేపు నువ్వు ఒక ఫిట్నెస్ కోసం, it is not for the ఏదో మనం టోర్నమెంట్ పోతాం కప్పులు సాధిస్తాం అని కాదు, it is a stress buster. ఎంత స్ట్రెస్లో ఉన్నా కూడా వచ్చి నువ్వు ఒక వన్ అవర్ నువ్వు కానీ క్లబ్లో స్పెండ్ చేస్తే ఈ యొక్క ఇంత మంచి అట్మాస్ఫియర్ ఎక్కడ దొరుకుతుంది? ఇంత మంచి స్నేహపూర్వకంగా, ఇంత మంచి ఆహ్లాదకరంగా ఒక వన్ అవర్ నేను ఎంత బిజీ ఉన్నా కూడా పబ్లిక్ the MLA అయినాక మీకు తెలుసు ఎట్లా ఉంటుంది అనేది. అయినా కూడా I'm spending at least one hour weekly once or twice I'm coming for the club. So I request all the members, please protect this property. ఇది ఇంత మంచి చారిత్రాత్మకమైన వరంగల్ జిల్లాలో ఇంత మంచి హార్ట్ ఆఫ్ the సెంటర్లో ఉండడం, నేను ఇల్లు కూడా కావాలని ఇక్కడ కొనుక్కున్నాను, ఎందుకంటే it is very near to the club. అంటే ఆ జీల్ ఆ యొక్క ఉన్నది కాబట్టి, సో ఇంత చక్కని వాతావరణాన్ని ఎప్పుడు కూడా చెడగొట్టద్దని, అలాగే ఇంకా వీలైతే మరిన్ని టోర్నమెంట్స్ తప్పనిసరిగా మనం కండక్ట్ చేద్దాం. I request all the upcoming players and seeded players who are coming for participate, please visit my Warangal. It is a beautiful Kakatiya historical diocese built by this Warangal, and you will find a beautiful Ramappa temple. It is a historical temple and thousand pillars and Fort Warangal. So ఎవరైతే వచ్చారో సభ్యులు, ఆటతో పాటు మా వరంగల్ నగరాన్ని కూడా సందర్శించండి. It is a beautiful place. So ఇంత చక్కటి అవకాశం ఇచ్చి ఇంత పెద్ద ప్రైజ్ మనీ ఇచ్చిన వారికి స్పోర్ట్స్మెన్ స్పిరిట్తో ఆడండి. The umpire is the final decision. Please cooperate with our club and our team jury. I will expect that the players will play with the sportsman spirit. So thank you.